హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. ఈరోజు వీడియోలో బీరకాయతో కర్రీ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. బీరకాయ అనగానే అందరూ ఇష్టపడరు కదండి, చాలామందికి నచ్చదు. ఈ విధంగా కోడిగుడ్డుతో బీరకాయ కోడిగుడ్డు కర్రీ తయారు చేయండి. చాలా ఈజీ అండ్ ఎంతో టేస్టీగా ఉంటుంది. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని నాలుగుని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా గరిటతో కలుపుకోవాలి. గరిటతో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గిపోయేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ వరకే బీరకాయలను తీసుకున్నానండి. మీరు ఎక్కువ కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక రుచికి సరిపడగా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కారానికి సరిపడగా కారం కూడా వేసుకోవాలండి. మనకి బీరకాయ కూరలో ఎప్పుడైనా సరే కూడా కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే అది స్వీట్నెస్ వస్తుంది కాబట్టి కారం కూడా వేసుకొని నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా గరిటతో కలుపుకుంటూ వాటర్ అనేవి రిలీజ్ అయ్యి మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉండాలి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూస్తే చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో ఒకసారి ఒకసారి గరిటతో కలుపుకొని ఇందులో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బీరకాయలో చాలా వాటర్ రిలీజ్ అవుతుందండి, దాని గురించి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మనకి వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గరికి పడేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎన్ని ఎగ్స్ అయితే తీసుకుంటున్నామో వాటిని ఒక్కొక్కటిగా బ్రేక్ చేసుకొని వాటిలో వేసుకోవాలండి. ఇక్కడ నేను సిక్స్ ఎగ్స్ వరకు అయితే తీసుకుంటున్నాను. మీకు ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు, ఒక ఫోర్ ఫైవ్ are six ఎన్ని వరకైనా తీసుకోవచ్చు. నేనైతే సిక్స్ ఎగ్స్ని అయితే తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకున్నాను. ఇలా కంప్లీట్గా ఎగ్స్ అన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఎగ్ అనేది పైన లేయర్ కట్టి మనకి ఆమ్లెట్లా తయారయ్యేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ అనేది కుక్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా బ్రేక్ అవ్వకుండా టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటర్ అనేది దగ్గరికి వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వీటిని ఒక చిన్న చిన్న ముక్కలుగా అయితే గరిటతో బ్రేక్ చేసుకుంటే చాలా ఈజీగా బ్రేక్ అయిపోతాయండి. అంతే, చాలా ఈజీ అండ్ టేస్టీగా బీరకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అండి. ఈ విధంగా బ్రేక్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీ బీరకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి బీరకాయలతో ఈ విధంగా కర్రీని ట్రై చేయండి, చాలా ఈజీ. దీన్ని రైస్ తోటే కాకుండా మనం రోటీస్తో దేంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కర్రీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కంప్లీట్గా చూసి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.